కొంతమంది తనకు అనుకూలమైన అధికారులను ఒక జట్టుగా తయారు చేశాడు. ఏబి వెంకటేశ్వరరావు అని ఒకడు, ఆర్పి ఠాకూర్ అని ఇంకొకడు, యోగానంద్ అని ఇంకొకడు, రిటైర్డ్ ఆఫీసర్లు ఒక జట్టుగా తయారు చేశాడు.
Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. జగన్కి మాజీ I P S A B Venkateswarlu strong warning. అదేంటి, ఎందు గురించి వార్నింగ్ ఇవ్వాల్సి వచ్చింది అనే అంశాన్ని తెలియజేయబోయే ముందుగా ఏబి వెంకటేశ్వర్లు గారి గురించి అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పైన మీకు ఎటువంటి అభిప్రాయం ఉందనేది మాత్రం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇటీవల ప్రెస్ మీట్లకి బాగా పరిమితం అయ్యారు కదా, అసెంబ్లీకి వెళ్ళట్లేదు, కానీ ప్రెస్ మీట్లకు మాత్రం బ్రహ్మాండంగా పెడుతూ ఉన్నారు. సరే, అది రికార్డెడా లైవా వాటెవర్, ప్రెస్ మీట్లు అనేది పెడుతున్నారు. ఈ క్రమంలో గతంలో ఎన్నడూ లేని విధంగా సాధారణంగా రాజకీయ నాయకులు ఎప్పుడైనా సరే ఎవరినైనా విమర్శిస్తే రాజకీయ నాయకులను విమర్శిస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక కొత్త పందాన్ని తీసుకొచ్చారు. అదేంటి అంటే ఐపీఎస్ ఐఏఎస్ అధికారులను ఉద్దేశించి కూడా ఆయన విమర్శలు చేస్తూ ఉన్నారు. అంటే అది కూడా గౌరవప్రదంగా కూడా కాదు, ఒక విధంగా చెప్పాలి అంటే వాడు వీడు అనే టైప్లోనే ఆయన మాట్లాడిన తీరు. సో మొన్న ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి మాజీ ఐపీఎస్ అధికారి అయినటువంటి ఏబి వెంకటేశ్వర్లు గారి గురించి, అలాగే యోగానంద్ గారి గురించి, ఆర్పి ఠాగూర్ గారి గురించి, వీళ్ళంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి పనిచేస్తూ ఉంటారు అని చెప్పేసి అన్నారు. అది కూడా ఎలా చెప్పారు? ఆ ఏబి వెంకటేశ్వరరావు ఒకడో, ఠాగూర్ ఒకడో, యోగానంద్ ఒకడు అన్నట్లుగా. అంటే అసలు ఏమాత్రం కూడా అందులో గౌరవం లేదు. ఈ విధంగా ఆయన చేసిన వ్యాఖ్యలు, దానికి కౌంటర్గా ఏబి వెంకటేశ్వరరావు గారు ట్విట్టర్లో ఒక ట్వీట్ వేశారు. ఆ ట్వీట్ ఏంటో కూడా మీకు చదివి వినిపిస్తా. మిస్టర్ జగన్ రెడ్డి, నోరు అదుపులో పెట్టుకో, మాట సరి చేసుకో, భాష సరిచూసుకో. ఒకసారి ప్రజల విశ్వాసం కోల్పోయినా, ఒకసారి నోరు జారినా తిరిగి వాటిని ఎన్నటికీ పొందలేరు. నీలా కుసంస్కారంతో నేను మాట్లాడను, తెరవనక బాగోతాలు నడపను. ఇది చాలా కీలకమైన ట్వీట్ అండి, మామూలుగా కాదు. ఎందుకంటే ఆయన మిస్టర్ జగన్ రెడ్డి అంటూనే నోరు అదుపులో పెట్టుకో, ఒక మాజీ ముఖ్యమంత్రిని ఐపీఎస్, మాజీ ఐపీఎస్ అధికారి అంత స్ట్రాంగ్గా చెప్పారు అంటే సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి. ఆ అవకాశం ఇచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారే. ఆయన నార్మల్గా గౌరవప్రదంగా మాట్లాడి ఉంటే ఈయన కూడా ఆ విధంగా ఘాటుగా ఈ పదాలు వాడేవారు కాదేమో. మాట సరిచేసుకో, భాష సరి చూసుకో. ఎప్పుడైనా సరే ఒక మాట మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలి. ఎవరి గురించి మాట్లాడుతున్నాం, ఏం మాట్లాడుతున్నాం అని. అది గనక సరిగ్గా మాట్లాడకపోతే ఖచ్చితంగా దాన్ని వెనక్కి తీసుకోలేం కదా ఒకసారి మాట జరిగిన తర్వాత. అలాగే భాష సరిచూసుకో. మనం మాట్లాడేటప్పుడు ఆ భాష చాలా చాలా అవసరం, ఇంపార్టెంట్ అనమాట. ఎంత ముఖ్యం అంటే ఆ భాషా పదజాలం వల్లే కదా వైసీపీలోని నాయకులు వాడిన భాషకే మూల్యం చెల్లించుకున్నారు. సో అందు గురించి ఆయన కోట్ చేస్తూ, ఒకసారి ప్రజల విశ్వాసం కోల్పోయినా, అలాగే ఒకసారి నోరు జారినా తిరిగి వాటిని ఎన్నటికీ పొందలేరు. సో ప్రజల విశ్వాసం కోల్పోయారనుకోండి, తిరిగి పొందలేరు. అట్లాగే నోరు జారినా కానీ వెనక్కి తీసుకోలేరు. సో అసలు ఏబి వెంకటేశ్వర గారు ఎట్లాంటి వారు అనేది కూడా ఆయన చెప్పగానే చెప్పారు. నేనేంటో, తల వంచని నా నైజం ఏంటో గడిచిన ఐదేళ్లలో నువ్వు చూసావు, బీ కేర్ఫుల్. అంటే ఏంటి, ఏబి వెంకటేశ్వరరావు గారిని జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే టార్గెట్గా చేసి ఆయన సస్పెండ్ చేయటం, నానా ఇబ్బందులు పెట్టారు. ఐదు సంవత్సరాలు, ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, ఐదు సంవత్సరాలు ఇబ్బంది పెట్టారు. చివరికి ఆయన రిటైర్మెంట్ రోజున, లాస్ట్ రోజున ఏదో అనామక పోస్టులో ఆ పోస్ట్ ఇచ్చి, ఆ పోస్ట్ కూడా ఎలా ఇచ్చారు, ఆయన కోర్టుకు వెళితే ఒకటికి రెండు సార్లు కోర్టు ముట్టికాయలు వేస్తే అప్పుడు తప్పక ఆయనకి ఇచ్చారు. ఇక ఆ రోజు రిటైర్మెంట్ అనమాట. రిటైర్మెంట్ ఆ విధంగా జరిగింది. సో ఒకవేళ ఆయన తల వంచే నైజం అయితే జగన్మోహన్ రెడ్డి గారికి తల వంచేసేవాళ్ళు కదా ఖచ్చితంగా. ఇప్పుడు ఆయన తల వంచే నైజం అయితే చంద్రబాబు గారు అయితే ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏంటి, ఎవరైనా సరే తల వంచేస్తారు. ఇక ఆయన నైజం అలాంటిది కాదు కదా అని అని చెప్పేసి ఆయన చెప్పగానే చెప్పారు. ఫర్ the record, నిన్న నువ్వు నా గురించి చెప్పింది పచ్చి అబద్ధం. సో ఏదైతే ప్రెస్ మీట్ వేదికగా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఎమ్మెల్యే వెంకటేశ్వర గారి గురించి కానీ, అలాగే యోగానంద్ గారి గురించి కానీ, ఠాగూర్ గారి గురించి కానీ మాట్లాడారు కదా, అది పచ్చి అబద్ధం. అంటే నేను ఏ ఒక్కరికి కొమ్ము కాయవలసిన అవసరం లేదు అని అని చెప్పేసి ఏబి వెంకటేశ్వర గారు చాలా స్ట్రాంగ్గా రిప్లై ఇచ్చారు. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఒకప్పుడు రాజకీయ నాయకులు ఎలా ఉండేవాళ్ళండి. ఒక రాజకీయ నాయకుడు ఇంకో రాజకీయ పార్టీ నాయకుడిని సంబంధించి విమర్శలు మాత్రమే ఉండేవి. ఇప్పుడు అది కాస్త ఐపీఎస్ అధికారుల మీద కూడా టార్గెట్ చేసేసి మాట్లాడతాం. సో దీనిని బట్టి ఏమై ఉంటుందంటారు? సో రాజకీయాలు అనేవి ఎంత రోజు రోజుకి దిగజారిపోతున్నాయి అనేది అర్థం చేసుకోండి. మరి ఒక ఐపీఎస్ అధికారి గురించి ఆ విధంగా ఎలా మాట్లాడతారు? ఒక ఐదు సంవత్సరాల పాటు ఆయన కక్షపూరితంగా వ్యవహరించి కోర్టు చెప్పినా కానీ మరి పోస్టింగ్ ఇవ్వలేదే. మరి ఎంత కక్షపూరితంగా వ్యవహరించకపోతే ఆ విధంగా పోస్ట్ ఇవ్వకుండా చేస్తారు? ఓ పక్కన కోర్టులు పదే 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 ముట్టికాయలు వేసినా కానీ ఆయనకి పోస్టింగ్ మాత్రం ఇవ్వాల. చివరికి ఆయన పదవీ కాలం పూర్తయిపోయింది, రిటైర్ అయిపోయారు, అన్నీ తెలుసు. అయినా కానీ ఈ విధంగా వాడు వీడు అని చెప్పి సంబోధించడం అనేది ఒక మాజీ ముఖ్యమంత్రిగా అది ఆయనకు కూడా గౌరవం కాదు. ఇప్పుడు ఏంటి, చివరికి ఆ రిటైర్ అయిపోయిన అధికారే ఎంత స్ట్రాంగ్గా రిప్లై ఇచ్చారు అంటే దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారి గౌరవమే దిగజారిపోలా? అదే ఆయన గౌరవప్రదంగా మాట్లాడి ఉంటే ఏబి వెంకటేశ్వర గారిని సంబోధించి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆయన కూడా రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు. కానీ నోరు అదుపులో పెట్టుకో అని అని చెప్పేసి అంత స్ట్రాంగ్గా మాజీ సీఎంకి చెప్పారు అంటే దానికి కారణం ఎవరో మీరే అర్థం చేసుకోండి. సో ఇక్కడ ఒకటి కాదు రెండు కాదు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా సరే ఇప్పుడు ఆయన అసెంబ్లీకి వెళ్ళాలి, వెళ్ళట్లా. పోనీ ప్రెస్ మీట్లో మాట్లాడేవన్నీ కూడా పోనీ ఎంతవరకు నిజాలు ఉన్నాయంటే అదేంటి అనేది నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం. సో ఇప్పుడు తాజాగా ఇంకొక బ్లాస్టింగ్ న్యూస్ కూడా వచ్చింది కదా, ఏదైతే యూఎస్కి సంబంధించిన వ్యవహారం F B I federal bureau of investigation వాళ్ళు కూడా ఒక స్కామ్ను బయటపెట్టారు. ఆ స్కామ్ ఏంటి అనేది సామాన్యుడికి సైతం అర్థమయ్యేలాగా నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను.
అయితే ఇక్కడ ఈ అంశంలో మాత్రం బ్యూరోక్రాట్స్ లేదు, వారు లేదు, వీరు లేదు, మాజీ ముఖ్యమంత్రి లేదు. అంటే అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా వ్యక్తిత్వ హననాలు ఇదేనా? ఇంకా వైసీపీ వాళ్ళు మార్చుకోవాల్సిన అవసరం చాలా ఉన్నాయి, ఎన్నో మార్చుకోవాలి. ఎందుకంటే రాజకీయపరమైన అంశాలు, ప్రజలకు సంబంధించిన అంశాలు మాత్రమే ఎక్కువగా మాట్లాడవలసింది. వా ఆ నాయకులది లేకపోతే ఐపీఎస్ అధికారులు, ఐఏఎస్ అధికారుల గురించి వ్యక్తిగతంగా మాట్లాడుతుంటే రోజు రోజుకి ప్రజల్లో ఆ పార్టీ పట్ల సానుకూలత తగ్గిపోయి వ్యతిరేకత ఇంకా పెరుగుతుంది. మొన్నొచ్చిన వ్యతిరేకత తీవ్రంగా ఉంది, అంతకు మించి ఇంకా వ్యతిరేకత మూటగట్టుకుంటే మరి రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది ఇంకా పార్టీకి? సో అవన్నీ కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలి. ప్రధానంగా ఏంటి అంటే ఇక్కడ ఒక ఏబి వెంకటేశ్వరరావు గారనే కాదు, గతంలో మీరు కనుక గమనించినట్లయితే ఎంతమంది ఐపీఎస్ అధికారులు జగన్మోహన్ రెడ్డి గారికి జై కొట్టిన తర్వాత వాళ్ళు పరాభవాన్ని ఎదుర్కొన్నారు. ఉదాహరణకి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు జగన్మోహన్ రెడ్డి గారికి జై కొట్టారు. జై కొట్టిన రెండు నెలలకి ఆయన ఎక్కడ ఉన్నారో ఎవరికి తెలియదు. అలాగే గౌతమ్ సవాంగ్ గారు చివరికి ఆయన ఎంత అవమానకరంగా కోర్టులో బోన్లో నిలబడి సెక్షన్లు చదివే పరిస్థితికి వచ్చింది. అదంతా ఎందుకోసం? జగన్మోహన్ రెడ్డి గారి ఒత్తిడి మేరకు వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు కాదా, మాట్లాడిన వ్యవహార శైలి కాదా? సో ఎప్పుడైనా సరే ఒక ఐపీఎస్ అధికారి కావచ్చు, ఐఏఎస్ అధికారి కావచ్చు, నిబంధనలు ఉల్లంఘించి ఒక రాజకీయ నాయకుడు లాగా కనుక భుజాలు వేసుకుంటే ఖచ్చితంగా ఎవరైనా సరే తగిన మూల్యం చెల్లించుకోవాల్సిందే. సో ఆ విధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారికి రక్షణ కవచం లాగా పనిచేసిన ఐపీఎస్ అధికారులు లేరా? ఇప్పుడు అంతెందుకు, అవి ముగ్గురు ఐపీఎస్ అధికారులు ఎందుకు సస్పెండ్ అయ్యారండి? మరి వాళ్ళందరూ కూడా ఎవరి కోసం అయ్యారు? ఎవరు చేసిన పనుల వల్ల అయ్యారు? అట్లాగే ఇప్పుడు మరికొంతమంది ఐపీఎస్ అధికారులు కూడా హిట్ లిస్ట్లో ఉన్నారు. సో దానికేంటి జరిగిన పరిణామాలు కనపడట్లేదా? సో ఏదంటే అత్యుత్సాహం అన్నమాట. సో ఒక నాయకుడు అధికారంలో ఉన్నప్పుడు ఇంకా మీకే మేము అన్నీ సర్వస్వం అన్నట్లుగా వ్యవహరిస్తూ ఉంటే ఇదిగో ఇలాంటి పరిస్థితులే ఎదురవుతూ ఉంటాయి. ఖచ్చితంగా ఐపీఎస్ అధికారులు కావచ్చు, ఐఏఎస్ అధికారులు కావచ్చు, వాళ్ళు వాళ్ళకి ఉన్న పోస్టుని బట్టి ప్రజలకు ఏ విధంగా మనం సేవ చేయగలం అనేది మాత్రమే ఉండాలి. కానీ ఏ రాజకీయ నాయకుడిగా లేకపోతే ఏ రాజకీయ పార్టీకి మనం ఫేవర్గా ఉంటే మనకి ఏ కాడికి లబ్ధి చేకూర్చుద్ది అనుకుంటే ఇక బ్యూరోక్రసీకి ఉండవలసిన విలువ లేకుండా పోతుంది. ఎందుకంటే ఐపీఎస్ ఐఏఎస్ అంటే అంత సాదాసీదాగా వచ్చేది కాదండి. ఎన్నో కష్టాలు అనుభవించి వాళ్ళ నైపుణ్యతను పెంచుకొని ఈ కొన్ని వేల మందిలో నుంచి ఫిల్టర్ అయితే అది ఆ యొక్క పోటీని ఎదుర్కొని వాళ్ళు ఆ మెరిట్లో సంపాదించింది. ఆ సంపాదించిందంతా కూడా ఆ విలువ పోస్ట్ వచ్చిన తర్వాత ఈ విధంగా ఒకరు కొమ్ముగాసో లేకపోతే పక్షపాత ధోరణితో వ్యవహరించో కనుక చేస్తే ఇదిగో ఇలాంటి పరిస్థితులే తలెత్తుతూ ఉంటాయి. చివరికి వాళ్ళు పడిన కష్టానికి సాధించిన పోస్టుకి చివరికి దానికి విలువ లేకుండా అయిపోతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం చూసాం విశాల్ గున్ని గారు కావచ్చు, అలాగే మరికొంతమంది ఐపీఎస్ అధికారులు కావచ్చు, కాంతిరాణా టాటా ఆయన, అలాగే ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసినటువంటి సీతా రామాంజనేయులు గారు, వీళ్ళందరూ మరి ఎందుకు సస్పెండ్ అయ్యారు? చివరికి వాళ్ళపైన ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది, అక్యూజ్డ్గా పేరు చేర్చారే. మరి వాళ్ళ పరువు పోలా, వాళ్ళ విలువ పోలా, వాళ్ళ కెరీర్ దెబ్బతినలా?
సో కాబట్టి ఎవరైనా సరే ఆ పార్టీకి సంబంధించో ఈ పార్టీకి సంబంధించో అధికారంలోకి రాగానే నాకు వీళ్ళు అనువుగా ఉంటారని చెప్పేసి వాళ్ళు మార్చుకోవటమో ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటున్నాయి. సో ఇది సమాజానికైతే మాత్రం మంచి చేసేది అవ్వదు. కాబట్టి ఇప్పటికైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారైనా, ఏబి వెంకటేశ్వర గారైనా, ఇంకొకరైనా ఇంకొకరైనా కానీ ఏదైనా ఇలా బహిరంగంగా వచ్చేసి ఈ విధంగా ఒకరి మీద ఒకరు వార్నింగ్లు పాస్ చేసుకుంటున్నారంటే చూడండి పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిన ఏబి వెంకటేశ్వర్లు మరి ఇచ్చింది దేని గురించి అని నేనైతే చెప్పిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.